మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానంలో భాగంగా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీరు మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే అపవాది సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని చెప్పేసి తిరుగుతున్నాడట సమాజంలో. అయితే మనం ఎలాగుండాలట మరి? నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువ కలిగి ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అకృత్యాలు, సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో పైశాచిక కార్యక్రమాలు మనం పేపర్లలో, టీవీలలో చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్న జరిగినటువంటి సంఘటన, ఆరేళ్ల పసిపాపను పాడు చేసి చంపి పరుపులో చుట్టి మాయం చేయాలని చూసినటువంటి ఒక ఉన్మాది. వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, భయం లేదు మనుషులకు. దేవుడంటే భయం లేదు, ప్రభుత్వాలంటే భయం లేదు, చట్టాలంటే అంతకంటే భయం లేదు. కనుక ఇదంతా జరుగుతుంది. ఇలాంటి పైశాచికమైనటువంటి కార్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడట. అపవాది తిరగడం ఏంటి? గొడవలు జరగడం ఏంటి? అక్రమాలు జరగడం ఏంటి? మానభంగాలు జరగడం ఏంటి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి మనిషిని కూడా, ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా రెండు ఆత్మలు నడిపిస్తుంటాయి. అయితే ఏదో ఒక ఆత్మకు నువ్వు లోబడాలి. ఒకటి దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ నడిపిస్తుంటుంది. రెండు అపవిత్రాత్మ, అపవాది, దురాత్మ నడిపి ప్రేరేపిస్తూ ఉంటుంది. అయితే నీవు దేవుణ్ణి అంగీకరించి దేవుని మాటలు విని దేవుని వాక్యానుసారంగా జీవిస్తే పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ నిన్ను మంచి కార్యాలు చేసేవాడిగా, గొప్ప కార్యాలు చేసేవాడిగా, సమాజాన్ని ఉద్ధరించేవాడిగా దేవుని ఆత్మ నడిపిస్తుంది. దురాత్మ ఎవరిని ఎవరిని మృంగుదునా అని చెప్పేసి గర్జించు సింహం వలె తిరుగుతున్నాడట. ఈ యొక్క అపవాది దురాత్మ ప్రతి వ్యక్తిలో, వాడికి అవకాశం ఇచ్చిన ప్రతి వ్యక్తిలో చొరబడి ఎవరిని ఏ విధంగా మానభంగం చేయాలి, ఎవరిని ఏ విధంగా హత్య చేయించాలి, ఎవరిని ఏ విధంగా లోబరుచుకోవాలి, ఎవరిని ఏ విధంగా త్రాగుబోతులను చేయాలి, ఎవరిని ఏ విధంగా నరక ప్రాప్తులను చేయాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా గొడవ పెట్టాలి, ఈ లోకంలో గలిబిలి అలజడి ఎలా సృష్టించాలి అని చెప్పి అపవాది అయినటువంటి సాతానుడు గర్జించు సింహం వలె గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చెప్పేసి తిరుగుతున్నాడట. ఇది మనం గ్రహించట్లేదు. గ్రహించకపోవడం వలన ప్రియ దేవుని బిడ్డలారా, నా ఇష్టానుసారంగానే నేను నడుచుకుంటున్నాను, నా స్వబుద్ధి చేతనే నడుచుకుంటున్నాను అని నీవు అనుకుంటున్నావు. కానీ నిన్ను ఒక ఆత్మ ప్రేరేపిస్తుంది, అది నీకు అర్థం కావట్లే. దేవుని ఆత్మ ఏమో మంచి కార్యాలు చేయమని, దేవుళ్ళలోనికి రమ్మని, వాక్యానుసారంగా జీవించమని దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపిస్తున్నది. వాక్యం ద్వారా, బోధన ద్వారా, ప్రసంగాల ద్వారా, దేవుని పాటల ద్వారా నిన్ను ప్రేరేపిస్తుంటది. ఇవన్నీ మనం పెడచేయబట్టం. ఇలాంటివి నచ్చవు మనకి. సినిమా పాటలు, కామ వికారమైనటువంటి పాటలు, ఇవన్నీ మనకి బాగా నచ్చుతాయి. అవి వాటికి మనం ఆకర్షితులమై ఈ సినిమా మోజులో పడి, సీరియల్ మోజులో పడి, సెల్ ఫోన్ నెట్ మోజులో పడి మనమందరం చూడరాని దృశ్యాలు చూసి చెయ్యరాని కార్యాలు చేస్తూ ఈ లోకంలో గర్జించు సింహం వలె అందరిని చంపుతూ మానభంగాలు చేస్తూ ఇలాంటి పైశాచికమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ గోజాడుతుంది. ఇదిగో అపవాది వేస్తున్నటువంటి ఉచ్చులో నువ్వు చిక్కమాకు, ఆ ఉరుల్లో నువ్వు కూరుకొని దేవుని నామానికి అవమానం తేమాకు, నీకు నువ్వు కీడు తెచ్చుకోమాకు, శాపాన్ని కొని తెచ్చుకోమాకు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యాన్ని మొదటి భాగాన్ని మనం చూసుకుంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. నిబ్బరమైన బుద్ధి గలవారు, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. మనకి బుద్ధి లేదు. ఎప్పుడు చూసినా వాడెవడో చెప్పిన మాటలు, వాడెవడో చూపించిన దృశ్యాలు, అపవాది వాడిని ప్రేరేపించి వాడు తీసినటువంటి దృశ్యాలు చూస్తూ ఈ విధంగా మనం చేయాలి కాబోలు అని చెప్పి చేస్తూ దేవుని అందరం దేవుని పిల్లలమే, సహోదరులమే, సహోదరిమణులే అని చెప్పేసి ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ అకృత్యాలకు పాల్పడుతూ ఒకరి మీద ఒకరు విషం జల్లుకుంటూ, ఒకరి మీద ఒకరు సహోదర భావాన్ని మరిచి విమర్శలు జల్లుకుంటూ దేవుని ప్రేమను ప్రక్కన పెట్టి విషాన్ని జిమ్ముతున్నారు, కోపాన్ని వెలగక్కుతున్నారు, కత్తులతో నరుకుతుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను యొక్క ఉచ్చులో పడొద్దు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. నిబ్బరమైన బుద్ధి కలవారం, బుద్ధి దేవుడు నేర్పించేవాడు. బాలుడు నడవలసిన తోవని వాడికి బాల్యమందే నేర్పించాలి. తల్లిదండ్రులు సరిగా పెంచక స్వాభావికంగా బాలుడు బుద్ధిహీనుడట చిన్నప్పటి నుంచి. అయితే వాడిని బుద్ధిలో పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులదై ఉన్నది. బాలుడు నడవలసిన తోవను వాడికి బాల్యమందే నేర్పిస్తే పెద్దవాడైన తర్వాత వాడు దాని నుండి తొలగిపోడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం బాల్యంలో సమాజంలో ఈరోజు ఇలాంటి అకృత్యాలు జరుగుతున్నాయంటే ఎవరు కూడా తల్లిదండ్రులు కొంతమంది సరిగా పెంచకపోవడం, వారికి దేవుని వాక్యాన్ని నేర్పించకపోవడం, క్రమశిక్షణలో పెంచకపోవడమే కారణమై ఉంటుంది. వారు సెల్ ఫోన్ సెల్ ఫోన్ చూస్తుంటే అలాగే వదిలేస్తాం, సినిమాలు చూస్తుంటే అలాగే వదిలేస్తాం, బయట గాలిగా తిరుగుతుంటే అలాగే వదిలేస్తాం. అందువలనే కదా ఇవన్నీ అకృత్యాలు జరుగుతున్నాయి. క్రమశిక్షణలో పెంచాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉంది. క్రమశిక్షణలో నడుచుకోవాల్సిన ప్రతి బాధ్యత పిల్లలకు ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది వేస్తున్నటువంటి ఉచ్చులో ఉరుల్లో చిక్కుకొని తమకు తాము స్వకీయ స్వకీయంగా సొంతంగా పాపాన్ని